అందరికీ నమస్కారం. 2 రోజుల కిందట వైసీపీ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి సింగనమల నియోజకవర్గానికి, అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గానికి రావడం జరిగింది. ఆ సందర్భంగా సింగనమల నియోజకవర్గంలో వాళ్ళ కార్యకర్తల సమావేశంలో సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది, అన్యాయమైన పాలన జరుగుతుంది, పోలీసులు ఎక్కడ చూసినా మా పైన కేసులు పెడుతున్నారు అని వగల ఏడుపులు ఏడ్చుకుంటూ ముసల కన్నీరు కార్చుకుంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు 6 నెలల్లోనే లోపలేపిస్తాడంట సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒకటి మర్చిపోయినారా? సకల శాఖలు చూసి సకల శాఖలను భ్రష్టు పట్టించి ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయ వ్యవస్థను సర్వనాశనం చేసిన పార్టీ ఏదయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన ఉన్నటువంటి వైసీపీ పార్టీ. మీరు అధికారంలోకి వచ్చినాక ఈ రాష్ట్ర అభివృద్ధి ఏమి జరిగిందో అందరికీ తెలుసు. ఆ విడిపోయినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్కు రాజధానులు లేవు. అలాగే ఎక్కడన్నా ఉపాధి అవకాశాలు ఉన్నాయంటే సాఫ్ట్వేర్ కంపెనీలు లేవు. అలాగే రైతులకు కావాల్సినటువంటి డ్రిప్పులు లేవు. రైతులకు కావాల్సినటువంటి సబ్సిడీ ఎరువులు లేవు. ఏమొచ్చిందయ్యా అంటే మీరు మీ నాయకత్వాన, జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన ప్రజలందరినీ తాగుబోతులను చేసి లిక్కర్ షాపులు విచ్చలవిడిగా ప్రైవేట్ చేతిలో మీ చేతిలో పెట్టుకొని లిక్కర్ దందా నడిపినటువంటి మీరు లిక్కర్ డాన్లని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఏమయ్యా, ఏం రామకృష్ణారెడ్డి, నువ్వు చంద్రబాబు నాయుడు లోపలేసేవానివే, నీ చేత ఏం కాలే, మీ నాయన చేత కూడా కాలే, మీ రాజశేఖర రెడ్డి చేత కాలే, రాజశేఖర రెడ్డి వాళ్ళ నాయన రాజారెడ్డి చేత కూడా కాలే. ఏం చేస్తారు మీరు? ఈరోజు మీ కుంభకోణాలన్నీ మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన, లోకేష్ గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి సలహాలతో ఈరోజు లిక్కర్ కుంభకోణాలను సిట్టు వేసి న్యాయ విచారణ జరుపుతా అంటే మీ గుండెల్లో గుబులు పుట్టి ఇతర దేశాలకు పారిపోయే సచ్చు దద్దమ్మలు మీరని నేను తెలియజేస్తున్నాను. మీ పాలనలో, మీరు 5 ఏళ్ల పాలనలో మా పైన ఎన్ని కేసులు పెట్టినారు, మా నాయకుల పైన ఎంతమందిని అరెస్ట్ చేసినారు, సబ్ జైలుకు పంపించిన తెలుగుదేశం పార్టీ జెండాను పట్టుకొని తెలుగుదేశం పార్టీ కోసరానికి రక్తాన్ని దారపోసినటువంటి, శ్రమను దారపోసినటువంటి ఆత్మాభిమానం గల పార్టీ కార్యకర్తలున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎంతోమంది తమ ప్రాణం మీదికి వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీని వదలకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన పోరాడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎన్నో త్యాగాలకు, ఎన్నో అవమానాలకు, ఎన్నో కష్టాలకు గురైన ఆత్మాభిమానాన్ని చంపుకోకుండా ఆత్మాభిమానంతో మీరు తూట్లు పొడుస్తాన్యా, ఆత్మాభిమానాన్ని చంపుతాన్యా నిలదొక్కుకొని నిట్ట నిలువుగా జెండాను పట్టుకొని నికాసైనటువంటి కార్యకర్తలున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరేంది? ఇంకొకటి, అనంత వెంకట్రామరెడ్డి గారు, మీరు ఏంటండి మాట్లాడేది? దివాకర్ రెడ్డి గారు సంకలో పిల్లోనిగా పెట్టుకొని నిన్ను రాజకీయం నేర్పించినటువంటి గురువు దివాకర్ రెడ్డి గారు. నువ్వు ఈరోజు మా ముందరొచ్చి కుప్పుగొంతులేస్తున్నావా? పరిటాల రవినే ఏమి చేయలేదంట. పరిటాల రవి గారంటే తెలుసా? ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం భూస్వాముల గుండెల్లో నిద్రపోయి శ్రమజీవుల విముక్తి కోసం పోరాడినటువంటి నాయకుడు పరిటాల రవీంద్ర గారు. ఏం ఆయన రాక్షసుడు కాదు. రాక్షసుడు ఎవడంటే జగన్మోహన్ రెడ్డి రాక్షసుడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన ఆ భూతాన్ని భూస్థాపితం చెయ్యాలనే ఉద్దేశంతోనే తొలి అడుగు అనేది మొదలు పెట్టబడుతున్నాం. ఈ తొలి అడుగు ప్రజల వద్దకు పోతాం, కార్యకర్తల దగ్గరికి పోతాం, శ్రామికుల వద్దకు పోతాం, రైతుల దగ్గరకు పోతాం. ప్రజా సంక్షేమానికి ఉపయోగపడే ఆలోచనలు తీసుకొని రాబో కాలాలలో వాళ్ళని ఆచరణలో పెట్టి ముందుకు పోవాలన్నదే మా తపన. అంతేగాని నువ్వు నేను అప్పుడు భయపడలే, తెగిద్దాం పెడదాం. మీరు అధికారంలో ఉన్నప్పుడు కనపరానటువంటి కార్యకర్తలు మీరు అధికారంలో ఉండి ఎంతోమంది కార్యకర్తల వాళ్ళ పొట్టలు కొట్టిన పాపాత్ములు మీరు. నేను చెప్తాను, ఈ పార్టీ ఆ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల సంక్షేమం కోసానికి తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుంది. కానీ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు మీరేం పనులు చేసినారో ఆలోచన చేయండి. వైసీపీలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా తెలుసుకోవాలా, వాళ్ళ పాపాలను బద్దలు కొట్టండి, వాళ్ళ అక్రమాలను వెలుగు చూపండి, మాతో చేయి చేయి కలపండి, తొలి అడుగు ఈ ఆంధ్రప్రదేశ్లో వేద్దామని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే నిన్న మొన్ననే ఒక స్టాంపుల కుంభకోణం కళ్యాణదుర్గంలో SR Surendrababu construction SRC infrastructure limited, ఆ కంపెనీ అనంతపురం జిల్లాలోనే కాదు పక్క జిల్లాలలో కూడా ఎంతోమంది నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళందరినీ సరైన రీతిలో ఉపాధి కల్పించినటువంటి ఘనత కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు గారికి దక్కుతుందని నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాంటి సురేంద్రబాబు గారి మీద కచ్చగట్టి రంగయ్య ఎంత పనిచేసివయ్యా నువ్వు, అది సురేంద్రబాబు గారు స్టాంపులు అమ్ముతాడంట, ఆయనకేం కర్మయ్యా? 20-30 వేల మందిని ఎంప్లాయీస్ని పెట్టుకొని ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు 70-80 వేల మందికి ఉపాధి కల్పించే కంపెనీ ఆఫ్టర్ ఒక 5-6 లక్షల రూపాయల కుంభకోణం చేసిందని, స్టాంపుల కుంభకోణం చేసిందని, ఎన్నో వేల కోట్లు దోచుకున్నారని నువ్వు చెప్తావే, చిలక పలుకులు పలుకుతాండవే రంగయ్యా. మీ రాజకీయ గురువు రఘువీరారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ మీ సేవ ఎర్రప్ప అనే అతనికి మీ సేవ కేంద్రం ఏర్పాటు చేసి రఘువీరారెడ్డి గారి దగ్గర శిష్యరికం చేసి, ఆ ఉషారాణి దగ్గర శిష్యరికం చేసి, మళ్ళా రాజకీయ లబ్ధితో దురుద్దేశంతో మా దాంట్లోకి వచ్చి పనిచేసినాడే కానీ మా మనుషులు కాదయ్యా. మీరే రాజకీయ ఉద్దేశంతో దురుద్దేశంతో మా సురేంద్ర బాబు గారి దగ్గరికి పంపించి ఆయన యొక్క అక్రమాలు ఇవి చేసినాడు అవి చేసినాడని మీరు ఏలెత్తి చూపుతానరే. నిన్న మొన్ననే ఎస్పీ గారు, అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ ఎస్పీ గారు జగదీష్ సార్ గారు దాన్ని ఆ కుంభకోణాన్ని బద్దలు కొట్టి దాంట్లో ఏ అవినీతి జరగలేదని ప్రజాముఖంగా పత్రికాముఖంగా నికాసైనటువంటి ఒక యంగ్ డైనమిక్ ఎస్పీ గారు చెప్పడం మర్చిపోయారా అని నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అనంతపురం కానీ సింగనమల కానీ ఈరోజు మా ఎమ్మెల్యేలు యువకులు దగ్గుపాటి ప్రసాద్ కానీ, సింగనమల బండారు శ్రావణి కానీ ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు రాజకీయ చైతన్యం ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నవ యువకులకు తాడపత్రిలో జేసీ అస్మిత్ రెడ్డి ఈరోజు ఉపాధి అభివృద్ధి, శ్రమ అన్ని జోడించి జోడుగుళ్ళల్లా పరిగెత్తిస్తున్నటువంటి మా నాయకుడు, అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారని తెలియజేస్తూ ఉన్నాను. మీ అవాకులు చవాకులు పేలి అక్కడ పోయి ఏదో ఇవి వాగ్దానాలు చేయలే, ఏం చేయలే వాగ్దానాలు. రైతులకు తొందరలోనే రైతు బంధు పథకం పడుతుంది. అమ్మకు తల్లికి వందనం పథకాలు వేశారు. వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండారు. అలాగే పింఛన్లు పెంచినారు. ప్రతి నెల కరెక్ట్గా 1వ తారీఖు వెంటనే ఎలాంటి అక్రమాలు లేకుండా పింఛన్లు ఇస్తున్నారు. ఉచిత బస్సు వస్తుంది. ఈరోజు రాష్ట్రము అభివృద్ధితో ఈరోజు ఎన్నో పరిశ్రమలు మన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. రాజధాని అభివృద్ధి అవుతుంది. ఇంకా మన గ్యాసు ఉచితంగా ఇస్తున్నారు. ఈ విధంగా ఎన్నో పథకాలు వస్తున్నాయి, ఇంకా వస్తాయి. బీసీలకు 50 ఏళ్ళకే పింఛన్ పథకం కూడా వస్తుంది. ఇవన్నీ వచ్చినాక మళ్ళా యాడ మీరు అధికారంలోకి వస్తారా సజ్జలా? ఎగిరి పెడుతున్నారు. పెద్దారెడ్డి ఒక పక్క, నువ్వు ఒక పక్క, నువ్వు ఒక పక్క. మీ వెనకల మనుషులన్నీ ఉండారా? మీ కార్యకర్తలు తిరుగుతున్నారా? వాళ్ళని చూసుకొని ఫస్ట్ మీ కార్యకర్తలకు కావాల్సిన ఇబ్బందులు ఏమున్నాయో, వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి ఏమున్నాయో చూసుకోండి. ఊరికి ఊకుదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి వాళ్ళ అవినీతి వీళ్ళ అవినీతి, అవినీతికి చేసేదానికి వీలు లేదు మా పార్టీలో. ప్రతి ఒక్కరి మీద పార్టీ అధిష్టాన వర్గము అజిమసి వాళ్ళు ఏ విధంగా ఎక్కడెక్కడ పని చేస్తారనేది మూడో కన్ను చూసుకుంటుంటారు. తప్పులు చేస్తే ఇమీడియట్గా పిలిపించి వాళ్ళని సరిదిద్ది సక్రమైన మార్గంలో పెడతాన్నారు. ఈ పొద్దు అనంతపురం జిల్లాలో ఒక కాలవ శ్రీనివాసులు అయితేనేమి, సురేంద్ర బాబు అయితేనేమి, అలాగే గుమ్మనూరు జయరాం అయితేనేమి, బండారు శ్రావణి అయితేనేమి, దగ్గుపాటి వెంకట ప్రసాద్ అయితేనేమి, అలాగే మన జేసీ అస్మిత్ రెడ్డి అయితేనేమి, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అయితేనేమి, ఎంతోమంది మా మంత్రులు పయ్యావుల కేశవ్ గారు, సబితమ్మ గారు నిరంతరం ప్రజా సంక్షేమాన్ని కట్టుబడి మేము ముందుకు పోతాండం. మీ 6 నెలలు కాదు, ఇప్పుడు సంవత్సరం అయింది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది మాకు టైము. మీ ఊకుదంపుడు ఉపన్యాసాలు ఇసిపెట్టి సజ్జల నేను ఇటు ఒకటే చెప్తాండము, నీకేసే దమ్ముందే, నువ్వు పోతావు 6 నెలల కల్లా లోపలికి పోతావు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పోతాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన కానీ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలపై కానీ మీరు విచ్చలవిడితనముతో మెరిసిపోతే మీకు భూస్థాపితం చేయడం గ్యారంటీ. పరిటాల రవిని విమర్శించేంత వ్యక్తి వెంకట్రామరెడ్డి. వెంకట్రామరెడ్డిని చూసుకో ఫస్ట్ నువ్వు.
నువ్వు మూడు ముక్కలు ఆట ఆడుతాండవు. నువ్వు ఎవరికైనా ఫోన్ చేయమంటే 11 నెంబర్లు కొడతావు, లేకుంటే 9 నెంబర్లు కొడతావు. నువ్వా నిలబడేది? పరిటాల రవి గురించి ఎత్తే నైతిక అర్హత లేనే లేదు. చనిపోయిన వాళ్ళు మహాదేవులు, అమరవీరులు. మేము ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డిని కూడా విమర్శించలే. నీకు విమర్శించేంత ధైర్యం లేదని తెలియజేస్తున్నాము. ఈ విధంగా మేము తెలుగుదేశం పార్టీ పక్షాన తొందరలోనే 1వ తారీఖు నుంచి చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతాలు, లోకేష్ బాబు గారి యొక్క లక్ష్యాలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను తెలియజేసుకుంటూ ప్రజల వద్దకు పోయి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈరోజు ముందుకు వచ్చి నిలబడి సంతోషకరంగా ఈరోజు ముందుకు పోతున్నాడు. విద్యా దీవెనలు, అలాగే విదేశీ విద్యలు, ఇంకా పథకాలు చాలా ఉన్నాయి. నిరుద్యోగ సమస్యను కూడా రూపుమాపుతామని తెలియజేస్తూ ఉన్నాను. జై చంద్రబాబు, జై చంద్రదండు, జై లోకేష్ బాబు.